వరుణ్ తేజ్ హీరోగా, మానుషి చిల్లార్ హీరోయిన్గా శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest action drama movie Operation Valentine. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. Sony Pictures International Productions, God Bless Entertainment మరియు రినేసన్స్ పిక్చర్స్ సంస్థలపై సందీప్ ముద్దా, నందకుమార్ అబ్బినేని గ్రాండ్గా నిర్మిస్తున్న ఈ మూవీపై మొదటి నుండి అందరిలో మంచి అంచనాలు ఉన్నాయి. ఇక ఆపరేషన్ వాలెంటైన్ మూవీ రిలీజ్ ఇటీవల వాయిదా పడిన విషయం తెలిసిందే. కాగా తమ మూవీని ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పదహారున గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నట్లు మేకర్స్ అఫీషియల్గా ఒక చిన్న వీడియో బైట్ ద్వారా ప్రకటించారు. అలాగే త్వరలో టీజర్ని కూడా రిలీజ్ చేయనున్నట్లు తెలిపారు. మరి రిలీజ్ అనంతరం ఈ క్రేజీ మూవీ ఎంతమేర విజయం అందుకుంటుందో చూడాలి.